ఆడపిల్ల మీరు కూడా వెళ్ళండి, లేడీస్ కూడా వెళ్ళండి ఐదుగురు.
రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడు వాళ్ళకి అపాయింట్మెంట్ ఇచ్చారు. మరి పద్నాలుగేళ్ల నుంచి రిక్రూట్మెంట్ లేనటువంటి జూనియర్. కాబట్టి దయచేసి ముఖ్యమంత్రి గారు, మీరు రెండు వేల పదకొండులో వచ్చిన గ్రూప్ వన్ గురించి మాట్లాడుతున్నారు, కానీ రెండు వేల ఎనిమిదిలో వచ్చిన లెక్చరర్లను వెంటనే విధుల్లోకి తీసుకొని మమ్మల్ని మిమ్మల్ని బాగా మమ్మల్ని భాగస్వామ్యం చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు సెలెక్ట్ అయిన వాళ్ళందరూ కూడా వెల్ క్వాలిఫైడ్. మేము ఇంటర్మీడియట్ విద్యను బలోపేతం చేస్తాము. కాబట్టి దయచేసి ముఖ్యమంత్రి గారిని మా హృదయపూర్వకంగా కోరుకుంటుంది, ఈ సంక్రాంతి లోపే మమ్మల్ని అపాయింట్మెంట్ మమ్మల్ని విధుల్లోకి.
ఇగో ఇగో ఒక్క నిమిషం ఆగు. నాలుగు నెలల నుంచి ప్రతి మినిస్టర్ని కల్పించింది నేనే, అందరు అధికారులను కల్పించింది నేనే. నాకు కదా, నాకు కూడా తెలుసు.
బాధ మీకు తెలుసు సార్, మీకు ఇంకా మేము మీకే వదిలేస్తున్నాం సార్.
ఇంకా నాలుగు నెలలు అట్లనే తిరగమని. ఇదే ఇదే పరిష్కారం, ఇదే పరిష్కారం అనుకుంటే దానికి మనం వీడియో వీడియోలో వచ్చి కూర్చోవడం కరెక్ట్ కాదు కదా.
సార్, ఇంట్లో కాడ కూర్చొని వాళ్ళు బాధ.
మంది వస్తే మాకు ఏం మాకు జవాబు ఏం వస్తలేదు. కాబట్టి సరే కొంచెం బయటికి వచ్చి ఒక పది నిమిషాలు మాకు సమయం కేటాయించాలని మీ మీ ద్వారా కోరుకుంటున్నాము. మీరు మాకు సహకరించాలని మేము కోరుతున్నాం సార్, ప్లీజ్.
దొరకపోతా అంటున్నా కదా.
సార్.
మేము జేఎల్ అభ్యర్థులం, లెక్చరర్స్ గా సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్. మేము ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది intermediate board commissioner of intermediate కి. ఆ, మా రిజల్ట్స్ వచ్చేసి మేము ఎగ్జామ్ వచ్చేసి ట్వంటీ ట్వంటీ టూలో రాసాము. ట్వంటీ ట్వంటీ త్రీలో ట్వంటీ ట్వంటీ టూలో నోటిఫికేషన్ పడింది. ట్వంటీ ట్వంటీ త్రీలో మేము ఎగ్జామ్ రాసాము. ట్వంటీ ట్వంటీ ఫోర్లో మాకు రిజల్ట్స్ వచ్చాయి. కానీ ఇప్పటికీ మాకు ఆర్డర్స్ ఉన్న జాయినింగ్ చేయలేదు. పదిహేడు సంవత్సరాల తర్వాత వచ్చిన నోటిఫికేషన్ ఇది. ఆ, తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత మా రాతలు మా తలరాతలు మారుతాయని చెప్పేసి మేము అనుకున్నాము. కానీ ఇప్పటికీ కొత్త ప్రభుత్వం వచ్చి కూడా మాకు ఈ- మా మీద కనికరం చూపట్లేదు. ఎన్నో నోటిఫికేషన్స్ ఇచ్చారు, వాటన్నిటికీ పోస్టింగ్స్ ఇచ్చి ఆర్డర్స్ ఇచ్చేశారు, వాళ్ళందరూ జాయిన్ అయ్యారు. మేము ఎందుకు ఇంకా తిరుగుతున్నాము? గ- నాలుగు సంవత్సరాలు అయింది, ఇంకా తిరుగుతూనే ఉన్నాము. ఆ ప్రతి రోజు ప్రతి గడప గడప ద- మేము గ- గడప గడపకి వెళ్ళాము, ఎమ్మెల్యే దగ్గరికి, మినిస్టర్లకి.
ఎమ్మెల్యే ఎమ్మెల్యే దగ్గరికి, మినిస్టర్స్ దగ్గరికి, ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళాము. దసరాకి ఇస్తామన్నారు, దీపావళికి ఇస్తామన్నారు, ఆ ప్రజా విజయ విజయోత్సవాలలో కూడా ఇస్తామన్నారు. కానీ ఏది ఇప్పటికీ మాకు ఎలాంటి లేదు. ఉద్యోగం వచ్చినా ఆనందం అని ఆనందపడాలో బాధపడాలో తెలియట్లేదు. మేమే కాదు, మేము మాతో పాటు మా కుటుంబ సభ్యులు, ఆ మా పిల్లలు, చిన్న పిల్లలు, ఆ నేను నాకు మూడు నెలల్లో ఉన్నప్పుడు ఈ ఈ ప్రొటెస్ట్ లో పార్టిసిపేట్ చేశాను. తర్వాత నాకు ఎనిమిది నెలల్లో ఉన్నప్పుడు కూడా చేశాను. ఆ ఇప్పుడు ఈ రోజు నేను రెండు నెలలు చంటి బిడ్డతో నేను వచ్చాను ఇక్కడికి. ఎందుకు ఇంకా ఎన్ని రోజులు మీరు ఇలా చేస్తారు మా పైన? ఆ మహిళలు ఉన్నారు, మీకు ఈ మాత్రం తెలియట్లేదా ప్రభుత్వానికి? ఎందుకు ఆలోచించట్లేదు? ఆ వెరిఫికేషన్ అని చెప్పేసి రాత్రికి రాత్రి శుక్రవారం రోజు రాత్రి మాకు తొమ్మిది పది గంటల తొమ్మిది పది గంటలకి ఒక మెసేజ్ వచ్చింది, మీకు మండే రోజు వెరిఫికేషన్ ఉంది అని చెప్పేసి. అలా అని చెప్పేసి మేము ఎంతో నాలుగు వందల కిలోమీటర్ల దూరంలో ఆ కొమరం భీం డిస్ట్రిక్ట్ నుంచి వచ్చాము. వచ్చి రాగానే శనివారం రోజు శనివారం మధ్యాహ్నం మేము ట్రైన్ క్యాన్సిల్ అయిపోయింది, పోస్ట్ పోను కొన్ని డేస్ లో మీకు ఉంటుంది అంటే, కొన్ని డేస్ అంటే ఎన్ని రోజులు, ఇంకెన్ని రోజులు ఎదురు చూడాలి మేము? ఇప్పుడు రూమ్లలో స్టే చేస్తున్నాము, షెల్టర్ ఇస్తుందా మాకేమన్నా ప్రభుత్వం? లేకుంటే ఆర్జేడీ ఆఫీస్ వాళ్ళు షెల్టర్ ఇస్తారా? మళ్ళీ చంటి బిడ్డలతో ఎన్నిసార్లు మేము మా ఊర్లోకి వెళ్ళి మళ్ళీ తిరిగి రావాలి? మాకు షెల్టర్ ఇప్పిస్తారా చెప్పండి? ఎప్పుడు అపాయింట్మెంట్స్ ఇస్తారు? మీరు ఎప్పటి వరకు అపాయింట్మెంట్స్ ఆర్డర్స్ ఇస్తారో లేదో అప్పటి వరకు మేము కదలము. మా వెరిఫికేషన్ అయినాకే మేము వెళ్తాము, ఇక్కడే ఉంటాము. షెల్టర్ ఇప్పించండి మీరు మాకు త్వరగా సంక్రాంతి లోపు మాకు ఆర్డర్స్ జాయినింగ్ ఇప్పి ఇప్పించాలని చెప్పేసి మేము.
అన్న ఇక్కడ మేము ఈ రోజు బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ లోపల వివిధ జిల్లాల నుంచి, యూనివర్సిటీల నుంచి జూనియర్ లెక్చరర్ గా సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులు ఇక్కడికి రావడం అనేటువంటి జరిగింది. ఇక్కడికి రావడానికి గల కారణం ఏంటంటే రెండు వేల ఇరవై రెండులో నోటిఫికేషన్ అనేటువంటి రావడం, గత పదిహేడు సంవత్సరాలుగా నోటిఫికేషన్ అనేటువంటిది లేదు. జూనియర్ లెక్చరర్ల అభ్యర్థుల నియామకం అనేటువంటి జరగలేదు. రెండు వేల ఇరవై రెండు లోపల నోటిఫికేషన్ రావడం అనేటువంటి జరిగింది. తదనంతరం రెండు వేల ఇరవై మూడులో పరీక్ష నిర్వహించుకున్నాం. రెండు వేల ఇరవై నాలుగు లోపల సర్టిఫికేట్ వెరిఫికేషన్ తదితర టీజీపీఎస్సీ చేయాల్సిన కార్యక్రమాలన్నీ కూడా అయిపోయినాయి. మరి ఇక్కడికి లిస్ట్ రావడం కూడా జరిగింది. లిస్ట్ వచ్చిన తర్వాత మాకు ఈ రోజు వెరిఫికేషన్ అని చెప్పడం కూడా జరిగింది. సోమవారం రోజు సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేస్తామని చెప్పడం జరిగింది. సాటర్డే రోజు నైట్ నైన్ ఓ క్లాక్ కి వెరిఫికేషన్ లేదు అని చెప్పేసి మెసేజ్ రావడం అనేటువంటి జరిగింది. మేము విపరీతమైనటువంటి మానసిక ఆందోళనకి గురవుతున్నాం అభ్యర్థులమంతా కూడా. మాకు ఉద్యోగం వచ్చినా కూడా నిరుద్యోగులుగా మిగిలిపోయినటువంటి పరిస్థితి ఇక్కడ మిగిలిపోయింది. సో మేము ఇప్పుడు గవర్నమెంట్ ని మేము ఏమడుగుతున్నాం అని అంటే, మాకు అభ్యర్థులకి అపాయింట్మెంట్ ఆర్డర్స్, పోస్టింగ్ ఆర్డర్స్ వెంటనే ఇవ్వండి, ఇంకే మాత్రం తాత్సారం చేయకుండా. దసరా అన్నారు, దీపావళి అన్నారు, రేవంత్ రెడ్డి గారు బర్త్డే రోజు ఇస్తామని అన్నారు, డిసెంబర్ ఎందుకల్లా అయిపోతుంది అని అన్నారు, జనవరి వచ్చేసింది సంక్రాంతి, ప్రతి పండుగకి పండుగకి వాయిదాలు మారుతున్నాయి తప్ప మాకు అపాయింట్మెంట్ ఆర్డర్లు, పోస్టింగ్ ఆర్డర్లు ఏవి కూడా ఇంతవరకు రాలేదు. మరి మరి గవర్నమెంట్ ప్రభుత్వం ఏదైతే లక్ష్యంగా పెట్టుకుందో విద్యారంగ ప్రక్షాళన అని, మరి ఇంటర్మీడియట్ విద్య లోపల జూనియర్ లెక్చరర్ల నియామకం చేపట్టకుండా విద్యారంగ ప్రక్షాళన ఏ విధంగా జరుగుతుందని ఈ రోజు నేను ప్రశ్నిస్తున్నాను. సో కీలకమైనటువంటి ఇంటర్మీడియట్ విద్య లోపల జూనియర్ లెక్చరర్ల నియామకం చేసి వారు అనుకున్నటువంటి ఏదైతే విద్యారంగ ప్రక్షాళన లోపల మమ్మల్ని కూడా పాత్రధారులు చేయమని ఇంతకుముందు అనేక కార్యక్రమాల ద్వారా వారికి పిలుపునివ్వడం అనేటువంటి జరిగింది. అందరు మంత్రుల్ని కలవడం అనేటువంటి జరిగింది. మా దగ్గర ఫొటోస్ ఉన్నాయి, ఎమ్మెల్యేలను కలవడం జరిగింది, మినిస్టర్లని, ప్రభుత్వ సలహాదారులని, మరి ఎంపీలను అందరినీ కలవడం అనేటువంటి జరిగింది. కలిసిన తర్వాత లాస్ట్ రీసెంట్ గా మాత్రమే ఈ రోజు ఇక్కడ అందరం తరలి వచ్చి మనకి అంతమందికి సమస్య ఉన్నదని ఘనంగా వినిపిద్దామని ఏకైక కారణం చేత మేము ఇక్కడ కూర్చొని మేము ప్రభుత్వానికి ఈ విషయాన్ని తీసుకుపోవాలని తీసుకుపోవాలని అనుకుంటున్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం మా యందు దయతలిచి మాకు అపాయింట్మెంట్ ఆర్డర్లు, పోస్టింగ్ ఆర్డర్లు వెంటనే ఇవ్వాలని మేము సవినయంగా.